దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులకు మన ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మరొకసారి మీకు అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని వాక్యాన్ని వినడానికి మీ అందరినీ నేను ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రతి ఒక్కరూ దేవుని మాటలు ఆలకించి మీరు ఆశీర్వదించబడాలని నేను ఆశిస్తున్నాను. పరిశుద్ధ గ్రంథం నుంచి మనం యాకోబు గురించి ఒక్కొక్క విషయాన్ని తెలుసుకుంటున్నాం. దేవుని బిడ్డలారా, మనం దేవుని వాక్యాన్ని వినే కొలది ఖచ్చితంగా మనకి ఒక వ్యక్తి జీవితం నుంచి ఖచ్చితంగా మనకు అవసరమయ్యే విషయాలు దేవుడు మాట్లాడతాడు. గనుక యాకోబు జీవితం నుంచి మనం నేర్చుకునేవి మన ఖచ్చితంగా మనకు ఉపయోగపడతాయి. మన జీవితంలో మనం సరి చేసుకోవడానికి కానీ, జాగ్రత్త పడడానికి కానీ, ఇంకా మనము దేవునికి దగ్గర కావడానికి యాకోబు జీవితం మనకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని నేను మీకు తెలియజేస్తున్నాను. కనుక పరిశుద్ధ గ్రంథం నుంచి ఆది కాండము 31 అధ్యాయము 14వ వచనం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుంచి ఆది కాండము 31 అధ్యాయం 14వ వచనం నుండి. అందుకు రాహేలును లేయాయు, ఇంకా మా తండ్రి ఇంట మాకు పాలు పంపులు ఎక్కడివి? అతడు మమ్మును అన్యులుగా చూచుట్లేదా? అతడు మమ్మును అమ్మివేసి మాకు రావలసిన ద్రవ్యమును బొత్తిగా తినివేసెను. దేవుడు మా తండ్రి యొద్ద నుండి తీసివేసిన ధనమంతయు మాదియు మా పిల్లలది అయి ఉన్నది కదా. కాబట్టి దేవుడు నీతో చెప్పినట్లెల్లా చేయమని అతనికి ఉత్తరమియ్యగా, యాకోబు లేచి తన కుమారులను తన భార్యలను ఒంటెల మీద ఎక్కించి కనాను దేశమునకు తన తండ్రి అయిన ఇస్సాకు నొద్దకు వెళ్ళుటకు తన పశువులన్నిటినీ తాను సంపాదించిన సంపద యావత్తును పద్దనారాములో తాను సంపాదించిన ఆస్తి యావత్తును తీసుకుని పోయెను. లాబాను తన గొర్రెల బొచ్చు కత్తిరించుటకు వెళ్ళి ఉండగా రాహేలు తన తండ్రి ఇంటనున్న గృహ దేవతలను దొంగిలెను. యాకోబు తాను పారిపోవచ్చున్నానని సిరియావాడైన లాబానుకు తెలియజేయక తెలియజేయకపోవటం వలన అతని మోసపుచ్చిన వాడాయను. దేవుని బిడ్డలారా, ఇక్కడ చూస్తే యాకోబు తన భార్యల దగ్గరికి వెళ్ళి ఇలా ఇలా జరిగింది, ఇలా మీ నాన్నగారు నాకు 10 సార్లు జీతం మార్చారు, ఇలా నేను ఆయన ద్వారా 10 సార్లు మోసపోయాను, నన్ను మోసం చేశాడు, పైగా ఆయన ఆ ముఖము నిన్న మొన్న ఉన్నట్లు ఏమీ లేదు, మార్పు కనిపిస్తుంది అని తన గురించి అలాగే లాబాను కుమారుల గురించి చెప్పి, ఇక్కడ ఉండడం మనకేమీ అనుకూలమేం కాదు, ఇక్కడ ఉండడం మంచిదేం కాదు, మనం మా దేశానికి మా ప్రాంతానికి మా ఇంటికి వెళ్ళిపోవడం మంచిది అని రాహేలుతోనూ అలాగే లేయాతో చెప్పినప్పుడు వాళ్ళు అంటారు, సరే దేవుడు మీకు ఏది చెప్తే అదే చేయండి అని చెప్పినప్పుడు యాకోబు బయలుదేరి సిరియా దేశం నుంచి కనాను దేశానికి యాకోబు సొంత గృహానికి లేదా సొంత గ్రామానికి ఇస్సాకు దగ్గరికి బయలుదేరి వచ్చేయడానికి బయలుదేరి వచ్చేస్తాడు. బయలుదేరి ఆ సిరియా దేశం నుంచి హారాన్ అనే ప్రాంతం నుంచి బయలుదేరి వచ్చేస్తాడు. అలా వచ్చేసినప్పుడు ఒక మాట రాయబడి ఉంది, తాను వస్తున్నట్లు లాబానుకి తెలియజేయకపోవడం వల్ల లాబాను మోసపుచ్చిన వాడు ఆయన అని ఉంటుంది. ఎందుకంటే లాబాను దగ్గర నుంచి ఏది దొంగతనం చేసుకుని తీసుకురాలేదు. అక్కడ రాయబడి ఉంది, తను సంపాదించిన యావదాస్తిని అని ఉంటుందండి. ఇక్కడ చూస్తే ఈ మాట మనం దేవుని వాక్యం చదువుకుంటే 18వ వచనంలో, కనాను దేశమునకు తన తండ్రి అయిన ఇస్సాకు నొద్దకు వెళ్ళుటకు తన పశువులన్నిటినీ తాను సంపాదించిన సంపద యావత్తును, పద్దనారాములో తాను సంపాదించిన ఆస్తి యావత్తును తీసుకుని పోయెను. తాను సంపాదించిన ఆస్తిని, తన సొంతంగా సంపాదించిన ఆస్తిని, తన భార్యలను తన బిడ్డలను తీసుకుని వచ్చేసాడు. అయితే గమనించండి, మనం ఆలోచన చేస్తే అయినా సరే ఏమీ కూడా తనకు తెలిసి ఏమీ తన మామగారిది ఏమీ తీసుకోలేదు. అయినా సరే ఆయన తన మామగారి దృష్టిలో మోసగాడైపోయాడట. ఎందుకంటే తను వెళ్ళిపోతున్నట్లు తన మామకి చెప్పలేదు గనుక ఆయన తన మామని మోసం చేసిన వ్యక్తుల్లో ఒకటిగా మారిపోయాడట. అయితే గమనించిన, ఎందుకు అలా మోసం చేసిన వ్యక్తిగా ఆయన లాభాన్ని దృష్టిలో మిగిలిపోయాడు అని ఆలోచన చేస్తే దానికి సమాధానం 26వ వచనం నుండి 31 వచనం చదివితే దొరుకుతుందండి. అప్పుడు ఇదే 31 అధ్యాయం 26 వచనము నుండి 31 వచనం వరకు. అప్పుడు లాబాను యాకోబుతో, నీవేమి చేసితివి? నన్ను మోసపుచ్చి కత్తితో చెరపట్టబడిన వారిని వలె నా కుమార్తెలను కొనిపోవనేలా? నీవు నాకు చెప్పక రహస్యముగా పారిపోయి నన్ను మోసపుచ్చితివేలా? ఆ సంభ్రముతోనూ పాటలతోనూ మద్దెలతోనూ సితారాలతోనూ నిన్ను సాగనంపుదునే. అయితే నీవు నా కుమారులను నా కుమార్తెలను నన్ను ముద్దు పెట్టుకొననీయక పిచ్చి పట్టి ఇట్లు చేసితివి. మీకు హాని చేయుటకు నా చేతనవును. అయితే పోయిన రాత్రి మీ తండ్రి యొక్క దేవుడు నీవు యాకోబుతో మంచిగాని చెడ్డగాని పలుకకుము, జాగ్రత్త సుమి అని నాతో చెప్పెను. నీ తండ్రి ఇంటి మీద బహువాంఛగల వాడివై వెళ్ళగోరిని ఎడల వెళ్ళుము, నా దేవతల నేల దొంగిలించితివనగా యాకోబు, నీవు బలవంతముగా నా యొద్ద నుండి నీ కుమార్తెలను తీసుకుందివేమో అనుకుని భయపడి తిని. ఇలా ఎందుకు చేసావు? నాకు చెప్పకుండా ఎందుకు పారిపోయి వచ్చేసావు? నాకు చెప్తే నేను చక్కగా సంబరం చేసుకుంటూ సంతోషంగా పంపించింది కదా. ఇలా చేసి నాకు చెప్పకపోవడం వల్ల నువ్వు నన్ను మోసం చేసిన వ్యక్తిగా ఉన్నావని ఆయన కూడా చాలా క్లియర్ అని చెప్తున్నాడు. ఆయన చేసిన తప్పేంటంటే తన ఆస్తినే పట్టుకొచ్చాడు, తన భార్యనే పట్టుకొచ్చాడు, తన పిల్లల్నే తీసుకుని వచ్చాడు. వాస్తవం లాభానికి ఏమీ తీసుకురాలేదు, అంతా తను సంపాదించిందే తెచ్చాడు. కానీ ఎందుకు లాభాన్ని దృష్టిలో మోసం చేసిన వాడిగా మిగిలిపోయాడు, మోసగాడుగా ఎంచబడ్డాడంటే ఒకటే, లాభానికి చెప్పకుండా వచ్చేసాడట. దానివల్లే ఆయన లాభాన్ని దృష్టిలో మోసగాడుగా మిగిలిపోయాడు, మోసగాడిగా మారిపోయాడు, లేదా మోసగాడిగా ఎంచబడ్డాడు. అందుకనే దేవుని బిడ్డలారా, మరి ఎందుకు అలా చేసావంటే దాని సమాధానం యాకోబు అంటాడు, ఒకవేళ నా భార్యల్ని లేదా నీ కుమార్తెల్ని నువ్వు బలవంతంగా నా దగ్గర నుంచి తీసేసుకుంటావేమో అనుకుని భయపడ్డాను. అంటే భయపడి చేశాడంటే ఇదంతా. తన ఆస్తిని, తన పిల్లల్ని, తన భార్యల్ని పట్టుకొచ్చేటప్పుడు ఒకవేళ లాభాన్ని వచ్చి తన కుమార్తెల్ని బలవంతంగా లాక్కొని నా కుమార్తెని నీతో పంపను, వెళ్ళిపోతే వెళ్ళిపో అంటాడని భయపడ్డాడంట. భయపడిన దాన్ని బట్టి చేశాను అని మాట్లాడుతాడు. ఒకవేళ భయం లేకపోతే, ఆ భయమే లేకపోతే యాకోబు ఏం చేద్దానంటే తన మామగారితో చెప్పును, తన మామగారి కొడుకులతో చెప్పును, అందరితో చెప్పి తన భార్యని పిల్లలు తీసుకొద్ది అనమాట. అంటే యాకోబులో ఒక భయము యాకోబుని ఎలా మార్చిందంటే దేవుని బిడ్డలారా, మోసగాడుగా మార్చింది.
యాకోబులో ఉన్న భయము యాకోబుని మోసగాడుగా ఎంచబడేలా చేసింది. ఆయన మోసం చేయలేదు, కానీ చెప్పకపోవడం వల్ల మోసగాడుగా ఎంచబడ్డాడు. అందుకని భయము చాలా ప్రమాదకరం. అదొకటే కాదు దేవుని బిడ్డలారా, యాకోబు భయపడడం వల్ల ఇంకా కొన్ని విషయాలు జరిగినాయి. ఏంటంటే చూద్దాం, 14 వచనం. అందుకు రాహేలును లేయాయు ఇంకా మా తండ్రి ఇంట మాకు పాలు పంపులు ఎక్కడివి? అతడు మమ్మను అన్యులుగా చూచుట లేదా? అతడు మమ్మను అమ్మివేసి మాకు రావలసిన ద్రవ్యమును బొత్తిగా తినివేసెను అను. గమనించండి, రాహేలు కానీ అలాగే లేయా కానీ తన తండ్రిని నెగిటివ్గా మాట్లాడుతున్నారు. తన తండ్రి వారికి అన్యాయం చేసినట్లు మాట్లాడుతున్నారు. తన తండ్రిని ఒక రకంగా వేరేలా అర్థం చేసుకున్నారు. ఎలాగంటే తన తండ్రి వారికి అన్యాయం చేసినట్లు, తన తండ్రి వారిని అన్యులుగా అంటే బయటి వారిగా చూసినట్లు వారి నోటి ద్వారా మాట్లాడుతున్నారు. నేను ఎలా అనుకుంటున్నాను, ఒకవేళ చెప్పొస్తే ఈ మాటలు లాబాను మీద వారిద్దరు అందున, లాబాను ఎలా వారిద్దరు చెప్పుకుందునా? చెప్పుకోరండి. అంటే లాబాను రాహేలు దృష్టిలో కానీ లేయా దృష్టిలో కానీ ఒక చెడ్డ వ్యక్తిగా పరిగణించబడ్డానికి కారణం ఏంటంటే యాకోబులో భయమే. యాకోబు భయపడి ఆ లాబాన్ని చెప్పకుండా వచ్చేసాడు కనుకే ఆ వచ్చేటప్పుడు ఇవన్నీ చెప్పవలసి వచ్చింది. ఇలా చేశాడు, ఇలా చేశాడు, ఇలా చేశాడు, అందుకే వెళ్ళిపోతున్నాం అని చెప్పి. ఒకవేళ భయపడకపోతే ఇవన్నీ చెప్పాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే ఆయన దగ్గర నుండి పంపిస్తున్నాడు కనుక ఇక చెప్పకుండా పారిపోయే అవసరం లేదు కనుక చెప్పక్కర్లేదు. కనుక దేవుని బిడ్డలారా, ఒక భయము ఆ యాకోబునేమో మోసగాడిగా చిత్రీకరించింది. అదే భయము ఆ సొంత తండ్రిని ఆ వేరే విధంగా తప్పుడు వ్యక్తిగా వారిద్దరు మాట్లాడుకోవాల్సి వచ్చిందన్నమాట. ఇంకో విషయం కూడా చూస్తే ఆ 19వ వచనంలో ఇలా ఉంది, లాబాను తన గొర్రెల బొచ్చు కత్తిరించుటకు వెళ్ళి ఉండగా రాహేలు తన తండ్రి ఆ ఇంటనున్న గృహదేవతలను దొంగిలెను. ఇక్కడ కూడా చూస్తే రాహేలు మరి లాబాను కుమార్తె, లేయా ఎలాగైతే కుమార్తె రాహేలు కూడా కుమార్తె. అయితే రాహేలుకి ఆ ఇంట్లో ఉన్న ఆ గృహదేవతల పట్ల ఎంతో మక్కువ కలుగుంది, ఇష్టం కలుగుంది. అయితే వినండి దేవుని బిడ్డలారా, మరి ఒకవేళ తండ్రి ఇష్టపడే పంపుతుంటే అడిగితే ఎవడంటారా? తండ్రి దగ్గరుండి దొంగిలించే అవకాశం ఉందా? అడుగును, నాన్నగారు నాకు పలానా పలానా అవి కావాలి నాకు ఇవ్వండి అంటే సొంత కుమార్తె అడిగితే ఎందుకు ఎవడిస్తాడు? కానీ ఇలా యాకోబు భయపడ్డాన్ని బట్టి ఆ తండ్రి లేనప్పుడు అవి దొంగిలించి తీసుకొచ్చేసింది. అంటే రాహేలు దొంగిలడానికి కారణం ఎవరు? యాకోబే.
యాకోబు భయపడడం వల్ల మూడు విషయాలు మనం చూస్తున్నాం. ఒకటి, యాకోబు మోసగాడుగా పరిగణింపబడ్డాడు. రెండు, ఆ ఇద్దరు కుమార్తెలకు ఆ ఇద్దరు కుమార్తెలు వ్యతిరేకమైపోయారు. ఎవరికంటే లాబానికి వ్యతిరేకమైపోయారు. మూడు ఏంటంటే దొంగతనం చేయడానికి వీలు కల్పించాడు. అంటే రాహేలు ఒక దొంగగా మారిపోవడానికి యాకోబు భయం కారణమైపోయింది. అందుకని దేవుని బిడ్డలారా, మన జీవితంలో ఆ భయము చాలా ప్రమాదం, భయము చాలా ప్రమాదం. అందుకనే మనిషి భయపడడానికి భయపడాలి. ప్రతిదానికి చాలా మంది భయపడతారు. ఏదైనా చిన్న వ్యాధి వస్తే ఓ భయపడిపోతారు, ఏదైనా చిన్న సమస్య వస్తే ఓ భయపడిపోతారు, ఏదైనా చిన్న ఇబ్బంది వస్తే ఓ భయపడిపోతారు. చాలా మంది ప్రియ దేవుని బిడ్డలారా వినండి, భయపడి వారి ప్రాణాలు కూడా పోగొట్టుకున్న వారు ఉన్నారు. భయపడి వారి ప్రాణాలు కూడా పోగొట్టుకుని ఉన్నారు. ఒక సందర్భంలో ఒక మాట నేను విన్నాను. వారికి ఏదో ఒక సమస్య, ఒక వ్యాధి వచ్చిందని ఒకరు కొంతమంది ఒక కుటుంబంలో నేను ఎలాగా చనిపోతానని భయపడిపోయి వెళ్ళి ఎక్కడికో వెళ్ళి తన ప్రాణాన్ని తను తీసేసుకున్నాడని ఒకసారి నేను విన్నానండి. తనకి ఏదో ఒక సమస్య వచ్చిందంటే, ఒక వ్యాధి వచ్చింది. అప్పట్లో మనకి కొన్ని సందర్భాల్లో ప్రతి మనిషికి సమస్యలు వస్తాయి, వ్యాధులు వస్తాయి, రోగాలు వస్తాయి. అలా వ్యాధి వచ్చినప్పుడు ఆ వ్యాధి వచ్చిందని లేదా ఆ అనారోగ్యం వచ్చిందని ఆ వ్యక్తికి తెలిసినప్పుడు తను అనుకున్నాడు, నేను ఎలాగో బ్రతకను, ఎలాగో చనిపోతాను అని భయపడిపోయి తను తన కుటుంబం కూడా ప్రాణాలు తీసుకున్న ఒక ఘటన నాకు ఒకసారి చెప్తే చాలా బాధపడ్డాను. అంటే ఆ వ్యాధి వచ్చి వారు ఏమి చేయలేదు, వచ్చిందంతే, ఆ వ్యాధి వచ్చిందంతే. అదే వ్యాధితో ఎంతో బాధపడి తగ్గి చక్కగా మరలా వారి జీవితంలో సంతోషంగా గడిపిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ వాళ్ళు ఎందుకు చనిపోయారంటే ఒకటే కారణం, భయం. ఎలాగా ఈ సమస్య వచ్చేసింది, ఎలాగ ఈ వ్యాధి వచ్చేసింది కనుక ఎలాగ చచ్చిపోతాం మేము, ఎందుకు చచ్చిపోయి ఎలా ఎందుకు చనిపోయి నలుగురిలో ఫలానా వ్యాధి ద్వారా వాళ్ళు చనిపోయారు అనుకోవడం, ఆ చెడ్డ పేరు ఎందుకు రావాలి అని భయపడిపోయి వెళ్ళి వారందరూ చనిపోయారట వేరే ప్రాంతానికి వెళ్ళి. భయం చూసారా దేవుని బిడ్డలారా, ఆ నిండు కుటుంబాన్ని ప్రాణం తీసేసింది. అందుకని దేవుని బిడ్డలారా, దేవుని ఆ సన్నిధిలో యాకోబు విషయం చూసుకుంటే భయపడి తను మోసగాడుగా పరిగణించబడ్డాడు. భయపడి ఆ భయమే రాహేలుని దొంగగా చేసింది. ఆ భయమే తండ్రికి వ్యతిరేకంగా మాట్లాడేటట్లు పిల్లల్ని సిద్ధపరిచేసింది. అందుకని దేవుని బిడ్డలారా, మనం భయపడటం ఖచ్చితంగా మనం మానుకోవాలి. ఇంకా చూస్తే బైబిల్ ఇలా రాయబడింది, సామెతల గ్రంథము 29వ అధ్యాయము 25వ వచనం చదువుకుందాం.
సామెతల గ్రంథం 29:25 వచనాన్ని చదువుతున్నాను. ఇక్కడ కూడా ఒక మాట రాయబడి ఉంది. 29 అధ్యాయం 25 వచనం, భయపడుట వలన మనుషులకు ఉరి వచ్చును, యెహోవా యందు నమ్మిక ఉంచువాడు సురక్షితముగా నుండును. ఇక్కడ చూసారండి, భయపడుట వలన మనుషులకు ఉరి వచ్చునని ఉందండి. అందుకనే దేవుని బిడ్డలారా, మనం ఈ భయం అనే దాన్ని చాలా జాగ్రత్తగా భయపడకుండా మనల్ని మనం ధైర్యపరచుకోవాలి. అందుకని ఇక్కడ ఒక మాట రాయబడి ఉంది, యెహోవా యందు నమ్మకం ఉంచే వ్యక్తి అట సురక్షితంగా ఉంటాడట. అంటే మనలో ఉన్న భయం ఎలా పోతుంది అంటే దేవుని యందు నమ్మకం ఉంచాలండి. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని వాక్యాన్ని ఆలోచన చేస్తే చూడండి, బైబిల్ ఇలా రాయబడి ఉంది, దేవుడు భూమి ఆకాశంలో సృజించనని రాయబడి ఉందండి. అంటే దేవుడు ఈ లోకంలో ఈ సమస్తాన్ని దేవుడు చేశాడు, ఆయనకి సమస్తం సాధ్యమే. అలాగే శిష్యులు యేసు ప్రభు వారు సముద్రం మీద ప్రయాణం చేస్తున్నప్పుడు పెద్ద గాలి విసిరి ఆ నావ మీద కొట్టినప్పుడు ఆ నావలో నీళ్లు నిండిపోయి ఆ మునిగిపోతుంటే అప్పుడు యేసు ప్రభు వారు లేచి గాలిని గద్దించి ఆ సముద్రాన్ని గద్దించినప్పుడు అవి మిక్కిలి నిమ్మలమైపోయి వారి ప్రయాణం ఎంతో సజావుగా జరిగింది. యేసు ప్రభు వారి దగ్గరికి దురాత్మ పట్టిన వ్యక్తిని తీసుకొచ్చినప్పుడు దురాత్మ యేసు ప్రభు వారు గద్దించుకొని వెళ్ళిపోయి ఆ వ్యక్తి క్షేమం పొందుకున్నాడు. అది యేసు ప్రభు వారు పేతురత్త మరి జ్వరంతో పడి ఉన్నప్పుడు ఆమెను ముట్టుగానే జ్వరము ఆమెను విడిచిపెట్టి వెళ్ళిపోయింది. అది యేసు ప్రభు వారు కనాను విందులో ఉన్నప్పుడు ద్రాక్షరసం అయిపోయినప్పుడు యేసు ప్రభు వారు ఆ నీళ్లు పోయమన్నప్పుడు ఆయన స్వరము ద్వారా ఆ ద్రాక్షరసం అయిపోయినప్పుడు మరలా ఆ నీళ్లు ద్రాక్షరసంగా మార్చబడి ఆ పిల్లల లోటు మొత్తం తీరిపోయింది. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు దగ్గరికి 10 మంది కుష్ఠవ్యాధి కలిగిన వ్యక్తులు వచ్చినప్పుడు ప్రభు వారిని స్వస్థపరిచి సంతోషంగా తన గృహానికి పంపారు. దీన్ని బట్టి మనం ఆలోచించేస్తే దేవుని బిడ్డలారా వినండి, యేసు ప్రభు వారికి ఏది అసాధ్యం ఏమీ కాదండి. యేసు ప్రభు వారు సమస్తం సాధ్యమే. అందుకనే మనకి ఏదైనా భయం వచ్చినప్పుడు ఆ భయం వచ్చిన ఆ సమయంలో ప్రభువుని మనము ప్రార్థిస్తే, ప్రభు సన్నిధిలో మనం మోకరిస్తే ఖచ్చితంగా మనకున్న సమస్య ఏదైనా కావచ్చు, ఆ సమస్య నుంచి ప్రభు మనకి ఖచ్చితంగా విడుదలిస్తాడు, విమోచన ఇస్తాడు. గమనించండి, యేసు ప్రభు మనకు సహాయం చేస్తారు. అందుకని ఇక్కడ రాయబడింది కదా, యెహోవా యందు నమ్మకం ఉంచి వాడు సురక్షితంగా ఉంటాడట. అదే ప్రభువుని మనం ఒకవేళ ఎరిగి ఉండి కూడా ఆయన మీద మనం ఆధారపడకపోతే ఆ భయమే మన ప్రాణాన్ని తీసేస్తుంది. ఆ భయమే మన కుటుంబంలో నెమ్మది లేకుండా చేస్తుంది. ఆ భయమే కొన్ని సందర్భాల్లో మనల్ని తప్పుడు వ్యక్తిగా కూడా చిత్రీకరిస్తుంది. ఆ భయమే ప్రజలకు మనల్ని దూరం చేస్తుంది. ఆ భయం ద్వారా మనం ఏమైనా చేయొచ్చు.
ఆ భయం ద్వారా దేవుని ద్వారా వచ్చే నిజంగా ఆశీర్వాదాలు కోల్పోతాం. బైబిల్లో ఒక వ్యక్తి అలాగే చేశాడు, చూద్దాం చూడండి. సమూయేలు రాసిన మొదటి గ్రంథము 15 అధ్యాయము. దేవుని వాక్యం చూస్తే సమూయేలు రాసిన మొదటి గ్రంథము 15 అధ్యాయము ఒకసారి 25వ వచనాన్ని చదువుతున్నాను. సమూయేలు రాసిన మొదటి గ్రంథము 15 అధ్యాయము 25వ వచనాన్ని ఇలా చదివితే ఇలా రాయబడి ఉంది చూడండి. ఇక్కడ దేవుని వాక్యం చదివితే 23వ వచనం, సమూయేలు రాసిన మొదటి గ్రంథము 15 అధ్యాయము 23వ వచనం. తిరుగుబాటు చేయుట సోది చెప్పుట అను పాపముతో సమానము, మూర్ఖతను అగుపరుచుట మాయా విగ్రహము గృహదేవతలను పూజించుటతో సమానము. యెహోవా ఆజ్ఞను నీవు విసర్జించితివి గనుక నీవు రాజుగా ఉండకుండా ఆయన నిన్ను విసర్జించిననగా సౌలు జనులకు జడిసి వారి మాట వినినందున నేను యెహోవా ఆజ్ఞను నీ మాటలను మీరి పాపము తెచ్చుకుంటుని. సమూయేలు అంటాడు, నువ్వు చేసిన పని వల్ల, నువ్వు దేవుని మాట వినకపోవడం వల్ల దేవుడు నిన్ను రాజుగా ఉండకుండా ఆయన తొలగించాడు. అప్పటికే ఆయన ఇంచుమించు కొన్ని సంవత్సరాలు రాజరికం చేశాడండి. కానీ ఎప్పుడైతే దేవుడు చెప్పిన మాట నెరవేర్చడానికట జనులకు జడిచాడట. మరి ఎవరికి జడవాలండి? దేవునికి జడవాలి. ఈయన ఎవరికి జడిచాడు? మనుషులకు జడిచాడు. అందుకని మనుషులకు జడిచి దేవుని ఆజ్ఞను తిరస్కరించాడు కనుక, చేయలేదు కనుక రాజరికాన్నే పోగొట్టుకున్నాడండి. చూసారా? అంటే భయం వల్ల నష్టం వస్తుంది, భయం వల్ల కష్టం వస్తుంది, భయం వల్ల కొన్ని సందర్భాల్లో మనకి ఇచ్చిన ఆశీర్వాదాన్ని కోల్పోతాం. అందుకనే దేవుని బిడ్డలారా, యాకోబు భయపడి ఎంతో నష్టాన్ని తెచ్చుకున్నాడు, మోసగాడిగా మిగిలిపోయాడు. అందుకనే ఆ భయం నుంచి మనల్ని మనం సంరక్షించుకోవాలంటే ఖచ్చితంగా దేవుడి మీద మనం ఆధారపడాలి. కారణం ఏంటంటే దేవుడికి యేసు ప్రభు సమస్తము సాధ్యమే. అందుకనే ఈరోజు ఈ మాట్లాడుతున్న స్నేహితులారా, ఒకవేళ మీరు ఏ విషయంలోనే భయపడుతుంటే ప్రభు పైన ఆధారపడండి. దేవుడు ఖచ్చితంగా మీకున్న భయాలన్నింటి నుంచి కూడా మీకు దేవుడు విడుదలిస్తాడు. ప్రతి భయం నుంచి మీకు ఆయన నెమ్మదిస్తాడు. ప్రతి భయం నుంచి మిమ్మల్ని ప్రభు ఆయన సంరక్షిస్తాడు. దేవుడి మీద ఆధారపడండి, భయపడొద్దు, భయపడొద్దని మరొకసారి మిమ్మల్ని నేను మీకు తెలియచేస్తూ ప్రభు సహాయం మీకు నిత్యము ఉండాలని ఆశిస్తూ అటు కృప మీకు దేవుడు అనుగ్రహించాలని తెలియచేస్తూ మరొక్కసారి భయపడొద్దని చెప్తున్నాను. ఎందుకంటే భయపడితే దాని నష్టమే వస్తుంది కనుక భయాన్ని దూరం చేసుకుందాం. యాకోబోలే కాక దేవుడి మీద ఆధారపడి ముందుకు వెళ్దాం. అటు కృప దేవుడు మనకు అనుగ్రహించిన గాక, దేవుడి మాటలు దీవించిన గాక. ప్రార్థన చేసుకుందాం. అవకాశం ఉన్న ప్రతి ఒక్కరి ప్రార్థనలు ఏకీభవించండి.